నంద్యాల కిషోర్ గారు నంద్యాల జిల్లా చప్పట కళాకారులు వచ్చి జత యజమాని సన్మానించాలండి. ఎద్దుల కిషోర్ గారు రావాలా? నంద్యాల చప్పట కళాకారులు రావాలా? వచ్చి మీ చేతుల మీదుగా ఈ జత యజమాని సన్మానించాలా? కిషోర్ గారు అలా నంద్యాల చప్పట కళాకారులు రావాలండి. వచ్చి మీ చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సర్వైనా సన్మానంలో భాగస్వాములు కావాలా? ప్రధాన సన్మానం గౌరవనీయులు పెద్దలు జత యజమానికి నంద్యాల కిషోర్ గారి చేతుల మీదుగా, నంద్యాల ఎద్దుల కిషోర్ గారి చేతుల మీదుగా, నంద్యాల కబడ్డీ కళాకారుల వారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా? చప్పట్లు అన్న వాటర్ can కూడా తీయాలా? గట్టిగా చప్పట్లు.
కొంచెం ఎడంగా ఉండు, కొంచెం
Thank you. Okay.
Okay.
Thank you, thank you.
బయట కోర్టు ఖాళీ చేయండి.
వద్దులే మళ్ళా ఎర్ర టీ షర్ట్ అది.
శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వనికిందిన్న గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే జత గ్రామం 6వ నంబర్ తదుపరి 6వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారు పనివారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు ఉడికిందన్న గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలా ఉండాలి. చాలా మంది లోపలికి వస్తున్నారు. సహకరించాలా, సహకరించాలా?
బయటికి రా, బయటికి రా, బయటికి రా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని తలారి పెద్ద శరభయ్య గారి జత 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వనికందిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని తలారి పెద్ద శరభయ్య గారి జత 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి 20 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. 20 సెకండ్ల వెనకబడి ఉన్నాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి 10 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి 10 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో కడారి పెద్ద శరభయ్య గారు, వనికిందిన్న గ్రామం, శివరెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని కడారి పెద్ద శరభయ్య గారి జత 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని కళాని పెద్ద శరభయ్య గారు వడికింది గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత 9 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ రౌండ్లో రెండవ స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ కంది ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, వెలుగుబడి మండలం, జిల్లా కడప జిల్లా వారు ఆరోగ్య వారు సిద్ధంగా ఉండాలని ఆలస్యం చేయాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండవ స్థానానికి 55 సెకండ్ల వెనకబడి మూడవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు ఖాళీ రెడీగా ఉండాలి. ఆలస్యం చేయవద్దు. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికందిన్నె గ్రామం, పులివెందుల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్ మొదటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికిందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏనా అది మందే అది.
సమయం 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాలు.
4 నిమిషాలు ఉన్నది సమయం. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు ఆరోగ్య వారు సిద్ధంగా రావాలా. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, ఉడికిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. మూడవ స్థానములో కొనసాగాలన్నా చివరికెళ్ళి తిరిగి 216 అడుగుల 11.5 బలపలాగాల. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు, మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 216 అడుగుల 11 అంచుల దూరాన్ని లాగింది మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
భాస్కర్ గారు, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఈ రౌండ్ లో 216 అడుగుల 11 అంచెల. సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5. ఐదవ జతైనటువంటి శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరమయ్య గారు, ఉనికింద గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 12 రౌండ్ల పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్లో 228 అడుగులని, అనగా 3828 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత వారు ఆరో జత వారు బయలుదేరాలా? శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరమయ్య గారు, ఉనికింద గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు పోటీలో బయలుదేరాలి. ఆరో జత వారు తండ్రి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పులివడి మండలం, కడప జిల్లా వారు బయలుదేరాలా?
నీకెంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్? నీకెంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్?